Hi viewers, Telugu రాష్ట్రాల్లో వాతావరణం మారింది. వానలు పడే అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ప్రస్తుతానికి బంగాళాఖాతం ప్రశాంతంగా ఉంది, మేఘాలు లేవు. అందువల్ల భారత వాతావరణ శాఖ సోమవారానికి సంబంధించి తెలుగు రాష్ట్రాలకి ఎలాంటి వెదర్ అలర్టు ఇవ్వలేదు. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం సోమవారం ఏపీ, తెలంగాణలో ఎక్కడా వర్షాలు పడే ఛాన్స్ లేదు. మేఘాలు కూడా తక్కువగానే ఉంటాయి. ఎండ ఉన్నా అది తీవ్రంగా ఉన్నట్లు అనిపించదు. గాలి వేగం తెలంగాణలో మ్యాక్సిమం గంటకి 10 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గంటకి మ్యాక్సిమం 15 కిలోమీటర్లుగా ఉంటుంది. అయితే బంగాళాఖాతం నుంచి గాలి వేగం పెరుగుతోంది. ఎందుకంటే అరేబియా సముద్రంలో ఒక ఆవర్తనం ఏర్పడబోతోంది. అది గాలులను తన వైపు లాక్కుంటోంది. అయితే దాని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఏమీ కనిపించట్లేదు. ఉష్ణోగ్రత చూస్తే సోమవారం తెలంగాణలో మ్యాక్సిమం 30 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 32 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. చల్లని గాలుల వల్ల ఎండ ఉన్నట్లు అనిపించదు. అలాగే సోమవారం రాత్రి వేళ రెండు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత 19 డిగ్రీల నుంచి 21 డిగ్రీల సెల్సియస్ దాకా ఉండే అవకాశం కనిపిస్తోంది. తేమ బాగా తగ్గింది. తెలంగాణలో 40% కంటే తక్కువ ఉంది. ఏపీలో 50% కంటే తక్కువగా ఉంది. వర్షాలు పడే అవకాశాలు తగ్గిపోయాయి కాబట్టి ఇక ఇప్పటి నుంచి మనకి చలిగాలులు, చలి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాత్రి వేళ చలి ఎక్కువ అవుతుంది. అందువల్ల చలి నుంచి ఉపశమనం పొందేలా, చలి ప్రభావం పడకుండా ఉండేలా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu channel subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.